Hello all, welcome back to my channel. నేను ఈరోజు సమ్మర్ స్పెషల్ మాంగో తాళి చూపించబోతున్నానండి. రెసిపీస్ అన్నీ పచ్చి మామిడికాయతో ప్లస్ మ్యాంగోతో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి. ఇవన్నీ మనం జస్ట్ 45 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మామిడికాయ పప్పు, మామిడికాయ మునక్కాయ రసము, ఒక మామిడికాయ రోటి పచ్చడి, మ్యాంగో లస్సీ, పెరుగు ప్లస్ రైస్. బ్రౌన్ రైస్ కాబట్టి మావి రైస్ అనేది కలర్ అలాగే కనిపిస్తుందండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఫంక్షన్స్కి కానీ ఇలా సింపుల్గా మనం సింపుల్గా ఏదైనా ఫంక్షన్స్ చేసుకున్నాం ఇంట్లోనే ఫాస్ట్గా 45 to 1 hour, 45 minutes to 1 అవర్లో చేసేసుకోవచ్చు అండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మనము మామిడికాయ పప్పు రెసిపీ చూస్తాము. ముందుగానే మనము 3 అవర్స్ పాటు కందిపప్పుని వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలండి. మనం 3 అవర్స్ పాటు నానబెట్టడం వల్ల కందిపప్పు మనం కుక్ చేసుకున్నప్పుడు ఈజీగానే కుక్ అవుతుంది, ప్లస్ మనకు డైజెషన్ కూడా ఈజీగా అవుతుందండి. దీంట్లో హాఫ్ ఆనియన్ యాడ్ చేశాను. పెద్ద ఆనియన్లో హాఫ్ యాడ్ చేశాను. మామిడికాయ పప్పు కాబట్టి టొమాటో ఒకటి పెద్దది ఒకటే యాడ్ చేశాను. మామిడికాయ పప్పుకి ఎప్పుడైనా టొమాటో అనేది తక్కువ యాడ్ చేయాలి, మామిడికాయ ఎక్కువ యాడ్ చేయాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుందండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. మట్టి కుండలో చేయటం వల్ల చాలా టేస్ట్ ఇంకా పెరిగిందండి. నెక్స్ట్ మనం ఇది స్టవ్ పైన పెట్టేసి ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే 15 మినిట్స్లో కుక్ అయిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కందిపప్పుని నానబెట్టాం కాబట్టి, సోక్ చేసి పెట్టాం కాబట్టి. నెక్స్ట్ 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా మెత్తగా కుక్ అయిపోయిందండి. మనం ఈ స్టేజ్లోనే ముందుగానే పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయని యాడ్ చేయాలి. నేను చేసే మామిడికాయ పప్పు కొంచెం స్పెషల్ అండి. మా బాబుకి చాలా ఇష్టం నేను చేసేది, రోజు చేసి పెట్టినా తింటాడు. నెక్స్ట్ కారం పొడి. ఇది ఇంట్లోనే నేను ఫ్రెష్గా ఎండుమిర్చి ఎండలో ఎండబెట్టేసి డైరెక్ట్ మిషన్కి పంపించాను. సో కలర్ అందుకే రెడ్గా ఉంది. నెక్స్ట్ రాక్ సాల్ట్, పప్పుకు సరిపడా ఉప్పు ఇక్కడ యాడ్ చేశాను నేను. నెక్స్ట్ మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి మనము లో ఫ్లేమ్లో కుక్ చేసామంటే పప్పు అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. నెక్స్ట్ మనం ఈ విధంగా పప్పు ఎనుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా మనం ఎనిపామంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ ఈ పప్పుకి పోపు అండి, తాలింపు వేసుకోవాలి. కొంచెం డిఫరెంట్. మనం ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను నేను.
ఇందులో 1 స్పూన్ ఆవాలు, half spoon first garlic add చేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు యాడ్ చేశాను. మనము మామిడికాయ పప్పుకి మెంతులు యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మెంతులు అనేటివి మనము ఎర్రగా వేపుకోవాలి, అప్పుడే మనకు పంట కింద ఉన్న చేదు అనేది అనిపించదు. నెక్స్ట్ ఒక ఎండుమిర్చి యాడ్ చేశాను. కొంచెం ఇంగువ, ఇంగువ కూడా కంపల్సరీ అండి మామిడికాయ పప్పుకి. నెక్స్ట్ కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా చేసుకునే మామిడికాయ పప్పు రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. నెక్స్ట్ మనము రసం చూడబోతున్నామండి. మామిడికాయ మునక్కాయ రసము చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో రసం మాత్రం. ఒక 2 టొమాటోస్, మనం చింతపండు బదులు మామిడికాయ యాడ్ చేస్తామండి. ఒక సైడ్ మామిడికాయ అంతా యాడ్ చేశాను నేను కట్ చేసి. ఒక 10 మునక్కాయ పీసెస్ యాడ్ చేసి సాల్ట్, పసుపు వేసి మెత్తగా కుక్ చేశాను నేను. ఒక 2 విజిల్స్ రానిచ్చాను అంతే. నెక్స్ట్ మనము మునక్కాయని సపరేట్ చేసుకోవాలండి. ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మునక్కాయ మనము ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయ టమాటో మిశ్రమము చల్లార్చుకోవాలండి. మనము చాలా చల్లగా అయిపోవాలి, ఎందుకంటే మనము మిక్సీకి వేసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ చల్లగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత ఒక మిక్సీకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తటి ప్యూరీ చేసుకోవాలి. అది మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి మనం ఈ స్టేజ్లోనే ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసి 1 టేబుల్ స్పూన్ రసం పొడి యాడ్ చేశాను. ఇది మన స్పైసీకి తగ్గట్టు. నెక్స్ట్ మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదండి మునక్కాయలు, అవి కూడా యాడ్ చేశాను. 1 స్పూన్ షుగర్ యాడ్ చేశాను నేను. నెక్స్ట్ మనం ఇప్పుడు పోపు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర మాత్రమే, దీనికి మెంతులు అవసరం లేదు. ఒక ఎండుమిర్చి, యాడ్ చేసి చిటపటమన్న తర్వాత కరివేపాకు యాడ్ చేయాలి. ఇంగువ కూడా యాడ్ చేయాలండి రసంకి. ఏ డిష్లో అయినా ఇంగువ యాడ్ చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఇది రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒక బాయిల్ వస్తే చాలండి. నెక్స్ట్ మనము మామిడికాయ రోటి పచ్చడి చూడబోతున్నాము. దీనికి 1/4 టీ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి చిటపటమన్న అంతవరకు వేపుకోవాలి. మెంతులు కూడా ఎర్రగా టర్న్ అవ్వాలండి. ఇలా మనము మామిడికాయ రోటి పచ్చడికి మెంతులు ఆవాలు యాడ్ చేయడం వల్ల మనకి ఊరగాయ టేస్ట్ వస్తుందండి. నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను నేను. 1/4 టీ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేశాను నేను. ఈ విధంగా మనం వేపుకున్న తర్వాత చల్లార పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం చల్లారిన తర్వాత ఒక రోల్ రోటి పచ్చడి కదా, ఒక రోల్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసుకునేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చాలా ఈజీగా పౌడర్ అయిపోతుందండి, ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి. ఎప్పుడైనా రోటి పచ్చడి ఇచ్చే టేస్ట్ మిక్సీలో వేసిన పచ్చడికి అంత టేస్ట్ రాదండి. నెక్స్ట్ మనం ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం salt, rock salt, chilli powder, ఇవన్నీ మన స్పైస్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మనం ఇవన్నీ మెత్తగా నూరుకోవాలి. ఇలా వేసి పెట్టుకున్న తర్వాత, నూరు పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే మామిడికాయని పీల్ చేసేసి కట్ చేసి పెట్టుకోవాలండి. అవి కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా కాదు, కొంచెం కచ్చా పచ్చగా చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ మనము దీనికి సింపుల్గా పోపు వేసుకోవడమే అండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు, అంతే సింపుల్గా మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి పోపు వేసుకోవటమే. అంతే అండి. మనం నెక్స్ట్ ఒక డెజర్ట్ లాగా ఉండాలి కదండి. సో నేను మ్యాంగో లస్సీ సింపుల్గా చూపించబోతున్నాను. మనం పండినటువంటి ఒక మ్యాంగో కట్ చేసుకునేసి అందులో కొంచెం కట్ యాడ్ చేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. షుగర్ అనేది మన ఆప్షన్ అండి. నేనైతే షుగర్ ఎక్కువ వాడను. ప్లస్ మామిడి పండు చాలా స్వీట్గా ఉంది కాబట్టి నేను ఇంకా షుగర్ ఏం యాడ్ చేయలేదు. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి మనము డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవడమే. కొంచెం మ్యాంగో పీసెస్తో కూడా గార్నిష్ చేసుకుంటే మనం తాగేటప్పుడు అక్కడక్కడ పంట కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను జీడిపప్పు, బాదం మాత్రమే వేశాను. అంతే. Thank you.